ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఉప ఎన్నిక అంటే అధికార పక్షానికి చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం ప్రభుత్వ యంత్రాంగం రంగంలో దిగుతుంది, రకరకాలైనటువంటి ప్రలోభాలకే ఆస్కారం ఉంటుంది. సామధాన భేదోపయోగాలన్నింటినీ ప్రయోగించి ప్రత్యర్థి పక్షం అంటే విపక్షం మీద ఆధిక్యం సాధించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటుంది చాలా వరకు. అందుకనే ప్రజల మూడ్ ఎలా ఉంది, ప్రజల మనోభిప్రాయాలు ఎలా ఉన్నాయనే దాంతో నిమిత్తం లేకుండానే అధికార పక్షము ఉప ఎన్నికల్లో గట్టెక్కడం అనేది చాలా చోట్ల చూస్తూ ఉంటాం. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రలోభాలుగా చెప్పాలంటే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని లేదా సంక్షేమ పథకాలు పెంచుతామని, ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అసలు మీ నియోజకవర్గం అనేది ఒక స్వర్గధామంగా మారిపోతుందని రకరకాల హామీలతోటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నియోజకవర్గంలో ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రజల్ని ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎటు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కనుక ఖచ్చితంగా ఎంతో కొంత ప్రయోజనం ఉంటుందంటూ ప్రతిపక్షానికంటే కూడా అధికార పక్షం వైపే మొగ్గు చూపడం అనేది సహజంగా జరుగుతుంటుంది. అంటే కొన్ని సందర్భాలు మాత్రం దీనికి మినహాయింపు ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి భావోద్వేగాలు సెంటిమెంట్తో కూడినప్పుడు, అంటే ఆ కుటుంబ సభ్యులు చనిపోతే కనుక వాళ్ళకి అదే కుటుంబానికి చెందినటువంటి అభ్యర్థికి సీట్ ఇచ్చినటువంటి సందర్భాల్లో, లేదంటే కనుక ఇతరత్ర బలమైనటువంటి నాయకులు పోటీ పడినటువంటి వాతావరణంలోని కొన్ని సందర్భాలు, అంతేకాకుండా ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్న సందర్భాలు, లేదంటే సాధారణ ఎన్నికలకి ఏడాది లోపు టైం ఉన్నటువంటి పరిస్థితులు, ఇటువంటి సందర్భాల్లో మాత్రము ఉప ఎన్నికల్లో కూడా ప్రభుత్వం ఎదురెదాల్సి ఉంటుంది. ఇప్పుడు మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి చూస్తే ప్రభుత్వం మొత్తం కూడా అక్కడే ఉన్నది అన్నట్లుగా ముగ్గురు మంత్రుల పర్యవేక్షణలో వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు డివిజన్ల వారీగా బాధ్యతలను పంచుకుంటూ కులాల వారీగాని రకరకాలైనటువంటి వర్గాల వారీగాని సమీకరణలు చేసుకుంటూ నియోజకవర్గం ఓటర్లని ప్రలోభ పెట్టేందుకు లేదంటే ఆకట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఒక ఎత్తు అయితే బహిరంగంగా కనిపించేందుకు ఓవరాల్గా కమ్యూనిటీ నీడ్స్ తీరుస్తామనేటటువంటి హామీ ఇచ్చేందుకు గాను దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయల విలువైనటువంటి పనుల్ని ఈ నియోజకవర్గంలో శంకుస్థాపన చేయడం అనేది, తద్వారా ఈ పనులన్నీ పూర్తి కావాలి, ఇంకా మూడున్నర ఏళ్ళు మేము అధికారంలో ఉంటాము, మీరు మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రోడ్లు కావచ్చు, వసతులు కావచ్చు, కమ్యూనిటీలకు సంబంధించినటువంటి అవసరాలు కావచ్చు, వీటన్నిటిని తీర్చడానికి మేము ఈ శంకుస్థాపన చేస్తున్నాం, మీ ఎమ్మెల్యేని మీరు నెగ్గించుకుంటే ఆయన ఫాలోఅప్ చేస్తాడు అనేటటువంటి భరోసానిచ్చే విధంగా నూట ముప్పై కోట్లతోటి ఈ నియోజకవర్గాన్ని ఒక బెట్గా చూసుకున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఉండేటటువంటి ప్రధానమైన ఆరు డివిజన్లు చూస్తే కనుక రహమత్ నగరు, షేక్పేట, యూసఫ్గూడ, ఎర్రగడ్డ, వెంగళరావు నగరు, వీటన్నిటిలోని నిజానికి గతంలో చూస్తే కనుక ఆరు డివిజన్లకు సంబంధించి రెండు డివిజన్లో MIM గతంలో ఆధిక్యం సాధించింది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో. ఇంకా నాలుగు డివిజన్లో brs అంటే అప్పుడు మాగంటి గోపీనాథ్ ఉండడం, ఇతరత్ర కారణాల వల్ల నాలుగు డివిజన్లో brs తమ కార్పొరేటర్లను నెగ్గించుకోగలిగింది. ఇప్పుడు MIM ప్రభుత్వ పక్షానికి మద్దతుగా నిలవడము, ఇంకా బీఆర్ఎస్కి చెందినటువంటి సిఎన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇక్కడ అంటే అధికార పక్షం వైపు వెళ్ళడం, ఇలా రకరకాల కారణాలతోటి ఇప్పుడు ఈక్వల్గా అంటే బలాబలాలు అనేటటువంటి సమతూకంలో కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎటువైపు ఓటర్ మొగ్గుతాడనేది ఒక పెద్ద ప్రశ్న. అయితే అభివృద్ధి కార్యక్రమాలని ఒక ఎరగా చూపిస్తూ ఇది ఖచ్చితంగా జరగాలంటే కనుక మీరు మీ ఎమ్మెల్యేని నెగ్గించుకోండి, అంటే మీ నియోజకవర్గంలో మా పార్టీ తరపున నించునేటటువంటి ఎమ్మెల్యేని నెగ్గించండి అంటూ ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే పందెం కాస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇంకోవైపు brs చూస్తే కనుక brs పూర్తిగా సెంటిమెంట్ని నమ్ముకుంటూ తర్వాత కుటుంబానికి ఉండేటటువంటి బలం, ఆ నియోజకవర్గంలో కుటుంబానికి ఉండేటటువంటి బలాన్ని ఆసరా చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రధానంగా సంక్షేమ పథకాలు కూడా నిజానికి జూబ్లీహిల్స్ అనగానే రిచ్ అన్నటువంటి భావన వస్తుంది, కానీ ఇక్కడ ఉన్న దాంట్లో ఎక్కువ మంది పేదలే ఉంటారు. ఎందుకంటే రహమద్ నగర్ చూసినా, షేక్పేట చూసినా, యూసఫ్గూడ చూసినా, ఎర్రగడ్డ చూసినా, వెంగళరావు నగర్ చూసినా, బోరబండ చూసినా వీటిలో దాదాపు నాలుగు ప్రాంతాల్లో ఎక్కువగా వీళ్ళు ఉండడం, అంటే పేదలు బడుగు వర్గాలు ఉండడం అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వల విసరడానికి లేదంటే సంక్షేమ పథకాల యొక్క ప్రలోభం చూపడానికి ఒక ఆస్కారం ఇస్తుందని పరిశీలకులు చెబుతున్నారు. ఏదేమైనా ప్రభుత్వానికి దీటైన సమాధానం ఇవ్వాలనుకున్నా, లేదంటే ఇప్పటికే ఆ ప్రాంతాల్లో అభివృద్ధికి సంబంధించి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి మాగంటి గోపీనాథ్ చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, లేదంటే మాగంటి కుటుంబంతో ఈ ప్రజలకు ఉండేటటువంటి భావోద్వేగభరితమైనటువంటి సెంటిమెంట్ కావచ్చు, ఇవి తమను గట్టెక్కిస్తాయంటూ ప్రతిపక్షంగా ఉన్నటువంటి brs భావిస్తోంది. ఏదేమైనా ప్రభుత్వం మాత్రం దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసింది చూస్తోంది. కానీ ప్రభుత్వానికి కొన్ని బలహీనతలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతవరకు అభ్యర్థిని ఖరారు చేసుకోలేనటువంటి పరిస్థితి ఒకటి. ఇంకోవైపు BJP ఏం చేస్తుంది అనేటటువంటి భయం వెంటాడుతుంది. ఎందుకంటే BJP తెలుగుదేశం తెలుగుదేశం ఇప్పటికే BJP రంగంలో దిగితే BJP కి మద్దతు ఇవ్వాలని, లేదంటే న్యూట్రల్ రోల్లో ఉండాలంటూ చంద్రబాబు నాయుడు స్పష్టంగానే తెలంగాణకు చెందినటువంటి నాయకులు తనను కలిసి చర్చించినప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి న్యూట్రల్గానే ఉండాలి, లేదంటే BJP వైపు అన్న వెళ్ళాలి తప్ప brs కానీ congress కానీ సపోర్ట్ చేయడం అనేది కుదరదు అంటూ స్పష్టంగా చెప్పారు. అంటే ఇన్ఫ్లుయెన్షియల్గా చూస్తే ఓటర్ల సంఖ్య వేలల్లో ఉండకపోవచ్చు, కానీ సెంటిమెంటల్గా మాత్రం BJP ఒకవేళ బరిలోకి వస్తే కనుక తెలుగుదేశం సపోర్ట్ చేస్తోంది అంటే ఒక ఎమోషనల్గా కొంత పోలరైజేషన్కి అవకాశం ఉంటుంది. అది ప్రధానమైనటువంటి జూబ్లీహిల్స్ రిచ్ పోస్ట్ లొకాలిటీస్ అనుకున్న చోట తెలుగుదేశానికి కూడా మద్దతు వచ్చేటటువంటి వర్గాలు బలంగా ఉండడం వల్ల ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ TDP ఇప్పుడు న్యూట్రల్ అంటున్నటువంటి స్టాండ్ తోటి BJP బలమైన క్యాండిడేట్ ఎవరిని ముందుకు తీసుకొస్తుంది? ఒకవేళ brs వర్సెస్ congress అనేటటువంటి పోటాపోటీ వాతావరణం ఏర్పడితే BJP కొంచెం వెనక్కి తగ్గి పరోక్షంగా కనుక బీఆర్ఎస్కి మద్దతు ఇస్తే congress ఇన్ని ప్రలోభాలు ఎంత వేవ్ని క్రియేట్ చేసుకున్నప్పటికీ చివరిలో అది రివర్స్ అవుతుందా అనేటటువంటి భావన, భయాందోళనలు సైతము congress వర్గాల్లో కనిపిస్తున్నాయి. పైగా కాంగ్రెస్లో ఒకరిని ఒకరు అంటే సపోర్ట్ చేసుకునే వాతావరణం ఉండదు. ఇప్పటికీ నలుగురు క్యాండిడేట్లు ఈ సీట్ను బలంగా ఆశిస్తున్న నేపథ్యంలో ఏ ఒక్కరికి సీట్ ఇచ్చినా మిగిలినటువంటి వాళ్ళు ఎంత మేరకు సహకరిస్తారనే భావన కూడా కాంగ్రెస్ వర్గాల్లో వ్యక్తమవుతోంది.